Welcome to RUNTV Telugu. I'm your ShaliniPriya. మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే ఎన్నో చిన్న అలవాట్ల గురించి మనం చర్చిస్తూ ఉంటాం. కానీ కొన్ని అలవాట్లు మనకు తెలియకుండానే ప్రాణాంతకంగా మారుతాయి. వాటిలో ముఖ్యమైనది సిగరెట్ తాగడం. ఈ రోజు సిగరెట్ లో ఉన్న విష పదార్థాల వల్ల శరీరానికి కలిగే నష్టాల గురించి ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించిన తాజా సమాచారంతో కలిసి పూర్తిగా తెలుసుకుందాం. మీకు తెలుసా సిగరెట్ లో దాగిన ఘోర రసాయనాల గురించి? సాధారణంగా ఒక సిగరెట్ అంటే పొగ, నికోటిన్ మాత్రమే అనుకుంటాం. కానీ వాస్తవానికి ఒక సిగరెట్ లో దాదాపు ఏడు వేల రసాయనాలు ఉంటాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితే తెలిపింది. వాటిలో కనీసం అరవై తొమ్మిది పదార్థాలు క్యాన్సర్ కు కారణమయ్యేలా గుర్తించబడ్డాయి. వందల సంఖ్యలో టాక్సిక్ పదార్థాలు శరీరాన్ని దెబ్బతీస్తాయి. నికోటిన్ అలవాటు కలిగించే పదార్థంగా టార్ ఊపిరితిత్తులను చెడగొట్టేలా పనిచేస్తాయి. ఇవి నెమ్మదిగా శ్వాసకోశ వ్యవస్థను దెబ్బతీసి ప్రాణానికి ముప్పు కలిగిస్తాయి. ఈ ప్రమాదకరమైన పదార్థాలు శరీరంపై ఏ విధంగా ప్రభావం చూపుతాయి? సిగరెట్ లో ఉన్న కొన్ని ముఖ్యమైన పదార్థాలు: నికోటిన్ పురుగు మందుగా కూడా వాడతారు, ఇది అలవాటు కలిగిస్తుంది. టార్ ఊపిరితిత్తులపై అంటుకొని వాటి పనితీరు తగ్గిస్తుంది. కార్బన్ మోనాక్సైడ్ శరీరానికి అవసరమైన ఆక్సిజన్ ను అందకుండా చేస్తుంది. ఫార్మాల్డిహైడ్ శవాలను సంరక్షించేందుకు ఉపయోగిస్తారు. అమ్మోనియా ఇంటి క్లీనింగ్ లో ఉపయోగించే పదార్థం. అర్సెనిక్ విషంగా గుర్తించబడిన పదార్థం. లెడ్ బ్యాటరీల తయారీలో వాడతారు. బెంజిన్ పెట్రోల్, పెయింట్లలో ఉపయోగిస్తారు. ఇలాంటి పదార్థాలు ఊపిరితిత్తులోకి వెళ్లడం ద్వారా శరీరంలోని ముఖ్యమైన అవయవాలు అయితే దెబ్బతీస్తాయి. ఈ సిగరెట్ రోజు తాగితే ఎంత నష్టం జరుగుతుంది? ఒక వ్యక్తి రోజుకు సగటున పదమూడు సిగరెట్లు తాగితే సంవత్సరానికి యాభై ఏడు వేల సార్లు ఈ విష పదార్థాలు శరీరంలోకి వెళ్తాయని వైద్య నిపుణులు అయితే వెల్లడిస్తారు. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే ఊపిరితిత్తుల జబ్బులు, గుండె సంబంధిత సమస్యలు, మెదడు దెబ్బతినడం, గర్భిణీలకు ఇబ్బందులు, జనన సామర్థ్యం తగ్గడం, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు సంభవిస్తాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిక ఏమిస్తోందంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం పొగాకు వినియోగం వల్ల ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఎనభై లక్షలకు పైగా మరణాలు అయితే సంభవిస్తున్నాయి. వాటిలో పన్నెండు లక్షల మంది ఇతరుల పొగకు గురయ్యే పాసివ్ స్మోకింగ్ కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారు. భారతదేశంలోనూ పొగాకు వినియోగానికి సంబంధించిన జబ్బులు మరణాలకు ప్రధాన కారణంగా ఉన్నాయి. ప్రభుత్వం, వైద్య సంస్థలు, విద్యార్థులు, కుటుంబాలు కలిసి ఈ అలవాట్లను తగ్గించుకునేందుకు అవగాహన కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. సిగరెట్ ఒక అలవాటు మాత్రమే కాదు, ప్రాణాంతక వ్యాధికి కారణం. సిగరెట్ తాగడం అంటే చిన్న అలవాటు కాదు, అది నెమ్మదిగా శరీరాన్ని నాశనం చేసే ప్రమాదకరమైన చర్య. మనకు తెలియకుండానే ఊపిరితిత్తులపై, గుండెపై, మెదడుపై దీని ప్రభావం అయితే పడుతుంది. పొగాకు వల్ల ఏర్పడే వ్యాధులు తిరిగి నివారించడం కష్టంగా మారుతాయి. కాబట్టి పొగాకు వినియోగానికి దూరంగా ఉండటం మాత్రమే ఆరోగ్యానికి నిజమైన రక్షణ అని వైద్య నిపుణులు అయితే సూచిస్తున్నారు.
ఇవే ఈ రోజు ముఖ్య సమాచారం. పొగాకు అలవాటు మన ఆరోగ్యాన్ని నాశనం చేసే ప్రమాదాన్ని కలిగిస్తుందని తెలుసుకున్నాం ఈ వీడియోలో. మీరు మీ కుటుంబం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ అలవాట్లకు దూరంగా ఉండండి. అవగాహనతో జీవితం మారుతుంది. మీరు చూస్తున్నది RUNTV TELUGU, నేనే మీ ShaliniPriya. ఇలాంటి హెల్త్ అవేర్నెస్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU channel like చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు మరిన్ని గుడ్ కంటెంట్ వీడియోలను అయితే అందిస్తాం.